హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ప్రజెంట్ నేను వచ్చేసరికి రాజమండ్రి వెళ్ళే దారిలో గోదావరి నది దగ్గర అయితే ఆగేసాను అనమాట. గోదావరి నది చూడంగానే ఒళ్ళు పులకరించిపోయింది. గోదావరి నది తింటే గోదావరి పులస చేప తినాలి, ఉంటే గోదావరిలో ఉండాలన్నట్టుగా ఉంటుంది ఈ గోదావరి నదిని చూస్తే. మనకి ఎంతోమందికి అన్నం పెట్టే నది ఈ గోదావరి నది. ఎక్కడో మహారాష్ట్రలో జన్మించి తెలంగాణ, ఛత్తీస్గఢ్ మీదుగా మన ఆంధ్రాకి వచ్చి ఇలా రాజమండ్రి నుంచి అంతర్వేదికి వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది గోదావరి నది. ప్రజెంట్ నేను వచ్చేసరికి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాను. కింద ట్రైన్ వెళ్తుంది, పైన మనం ఉన్నాం. ట్రైన్ వెళ్ళేటప్పుడు మటుకు బ్రిడ్జ్ షేక్ అయిపోతుంది. అది వచ్చేసరికి మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. మన భారతదేశంలో రెండో గంగా నదిగా ఈ గోదావరి నదిని పిలుస్తారు. చాలా అంటే చాలా పొడవైన రెండో అతిపెద్ద నదిగా గోదావరి నదిని పిలుస్తారనమాట. ఎంతోమంది ఆకలి కేకల్ని ఈ గోదావరి నది తీరుస్తుందన్నమాట. కరువు కాటకాల్లో ఉన్నప్పుడు మనకి రక్షించేది ఈ గోదావరి నదే. అందుకని ఈ గోదావరి నది అంటే నాకు చాలా ఇష్టం. అందుకని మీకు కూడా వీడియో తీసి చూపిద్దామని చిన్న వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.